ఇప్పుడు మీరు ప్రచారానికి వెళ్ళబోతా ఉన్నారు.
హ్మ్.
మీరు ప్రచారం చేయడం వల్ల ప్రధాన పార్టీలకు ఇబ్బంది అనిపిస్తే అవసరమైతే అటాక్ చేస్తారు, బెదిరిస్తారు. ప్రచారం చేసుకోకుండా నీతోటి ఎవరైతే తిరుగుతూ ఉంటారో ఓ పది మందా పదిహేను మంది నిరుద్యోగులు వస్తే ఆస్మతోటి తిరిగితే మిమ్మల్ని బతకనివ్వము, మీ పైన అటాక్ చేస్తాము, మీ కుటుంబ సభ్యులను బెదిరిస్తాము, ఇటువంటి బెదిరింపులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మా నిరుద్యోగులు అన్నీ ఆలోచించే రంగంలోకి దిగినారా?
అవును. ఇ ఇంకొకటి మీరు చెప్పింది వాస్తవమే. బెదిరింపులు వస్తాయని మీరు అనుకుంటున్నారు. ఆల్రెడీ వచ్చినాయి.
ఓకే.
ఆల్రెడీ వచ్చినాయి. మళ్ళీ ఏమైందంటే ఎవరైతే నాకు నా వెనకాల సపోర్ట్‌గా ఉండి, నిన్ను ఖచ్చితంగా మేమే దగ్గరుండి మేము ప్రచారంలో పాల్గొంటాం అన్న వాళ్ళు, వాళ్ళే వచ్చి నామినేషన్స్ వేసిర్రు.
యా.
వాళ్ళే వచ్చి నామినేషన్స్ వేసిర్రు. ఎందుకు ఇట్లా? సరే అదేదో మీరు ఫస్టే చెప్పింటే మీకే సపోర్ట్ చేద్దాం కదా అంటే, మరీ ఏదో ష- అప్పటిదాకా కలిసి తిరిగిన మేము సడన్గా వర్గాలు అయిపోయి నేను నామినేషన్ వేస్తున్నా నేను నామినేషన్ వేస్తున్నా అని సడన్గా డివైడ్ అయిపోయారు. నెక్స్ట్ డేనే వీడియో చేసి రిలీజ్ చేసారు. ఏమైందో నాకు అర్థం కాలేదు. సరే వాళ్ళకే సపోర్ట్ చేద్దామని మళ్ళీ కూడా అనుకున్నాం అందరం, ఒక్కరే ఉంటే బాగుంటుంది అందరం అనుకున్నదే కదా, మళ్ళీ లోకల్ ఎలక్షన్స్లో అందరు ఉంటారు అంటే లేదు లేదు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వేద్దామని చెప్పేసి మళ్ళీ మా కూర్చొని మాట్లాడుకున్నాం. సరే త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయితే త్రీ హండ్రెడ్ మెంబర్స్ వేద్దామని చెప్పేసి మళ్ళీ అనుకొని అందరం కూడా సర్టిఫికెట్స్ కోసం జిల్లాలకు వెళ్ళిపోయినాం. అందుట్లో ఎవరెవరైతే తెచ్చుకొని నామినేషన్స్ వేసిర్రో అందులో కొందరు యాక్సెప్ట్ అయినాయి, మిగతా mostly ninety nine percent reject అయినాయి.
ఓకే. ఇప్పుడు ప్రచారం చేయకముందే మీకు ఆల్రెడీ బెదిరింపు కాల్స్ వచ్చినాయి, తాగి కాల్ చేసి చంపేస్తామన్న మాట అన్నారని మీరు అంటా ఉన్నారు. మీరు ప్రచారం చేస్తే
ఒక్కసారి కూడా కాదన్న, ఇంకొకసారి ఏమైందంటే మొన్న రీసెంట్గా ప్రతి పార్టీ బీఫామ్ ఇస్తుంది, అట్లా నాకు కూడా నిరుద్యోగుల నుంచి బీఫామ్ కావాలని చెప్పేసి నేను కొత్తగా ప్లాన్ చేసిన. నిరుద్యోగుల నుంచి బీఫామ్ ఇస్తున్నట్టు ఒక లెటర్ రాసి మీరు అందరు సంతకాలు చేసి ఇవ్వండి అంటే చాలా మంది నిరుద్యోగులు కూడా ఇచ్చేసి వాళ్ళు ఇచ్చిర్రు. అందరినీ ఇన్వైట్ చేసినాం ఆ రోజు. ఆ రోజు ఇన్వైట్ చేస్తే దానికంటే ముందు రోజు మళ్ళీ సేమ్ టైం మళ్ళీ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి మళ్ళీ తాగేసి ఫోన్ చేసి వాళ్ళు, నాకు దగ్గర ఉండే వాళ్ళే, మళ్ళీ దూరం కూడా కాదు వాళ్ళు, వాళ్ళే ఫోన్ చేసి రేపు నీ మీద పెద్ద నింద రాబోతుంది, నేను మొత్తం ఇది చేస్తాం అది చేస్తాం అంటే నాకు అర్థం కాలే. నేను కూడా అమ్మాయినే, నాకు ఉంటది కదా భయం, ఏంది వీళ్ళు నన్ను సాటి నిరుద్యోగులే నన్ను అర్థం చేసుకోకపోతే ఎట్లా, వీళ్ళ కోసమే కదా నిలబడుతున్నది, లేకపోతే నేనున్న లైఫ్కి నాకు అవసరం ఏముంది, ఇంకో సంవత్సరం కూర్చొని చదువుకుంటాను నేను, అప్పు అప్పో సప్పో చేసి చదువుకుంటా, వీళ్ళ కోసం ఇన్ని ఉద్యమాలు చేసి ఇంత డేర్ చేస్తుంటే వీళ్ళే నన్ను ఇట్లా భయపెడుతుర్రు ఏంది అని చెప్పేసి నేను ఫీల్ అయినా కొంచెం. అయిన తర్వాత ఇంకా నా పక్కన ఉండే ఇందిరా వీళ్ళంతా కూడా విన్నరు, వాళ్ళు ఫోన్ చేసింది. ఇక ఫోన్ తీసుకొని మాట్లాడారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఏం లేదు, నువ్వు మాకు సపోర్ట్ చేయాలి, లేదంటే ఆ అమ్మాయిని ఎంఐఎం అని చెప్పేసి మేము బ్లేమ్ చేస్తామన్నారు.
ఓకే.
ఎంఐఎం చెప్పి బ్లేమ్ చేస్తామన్నారు. అంటే సరే చేయండి, మీరు ఏం చేస్తారో చేయండి, మీరు ఏం చేసినా ఆ అమ్మాయి వెనకాల మొత్తం నిరుద్యోగులం ఉన్నాము, మీ పది మందితోనో అయ్యేది ఏం కాదు, మీరు చేయండి అని చెప్పేసి చెప్పేసినాం ఇక క్లియర్గా.
ఓకే.
అట్లా కూడా భయపెట్టిరు అన్నట్టు. ఒకటి ఒక రెండు సార్లు అయితే ఏమో అనుకోవచ్చు, ప్రతిసారి ఎట్లాగో నన్ను కావాలని బ్లేమ్ చేయాలనుకోవడము, ఇట్లా నన్ను ఇబ్బంది పెట్టాలనుకోవడం, పోటీలోంచి తప్పిపించాలనుకోవడము, ఇట్లా మాక్సిమం నాకు తెలిసి ఉండొచ్చు, పార్టీల సపోర్ట్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు చెప్పడం వల్లనే వీళ్ళు రెచ్చిపోయి ఉండొచ్చు. కానీ ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా, ఈ ఎవ్వరు పోటీ చేసినా, ఎవ్వరు నేనే పోటీ చేసినా, నువ్వే పోటీ చేసినా నిరుద్యోగుల కోసమే, నిరుద్యోగుల వల్లనే మనం ఇదైతున్నాము. నిరుద్యోగులకు న్యాయం చేయాలనుకుంటే ఎవరైనా ముందుకు రావచ్చు. కానీ ముందుకొచ్చే వాళ్ళని, నిజాయితీగా ముందుకొచ్చే వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఎట్లయినా తప్పిపించాలి, సైడ్ చేయాలని చెప్తే ఇదేమనుకున్నట్టు ప్రతిపక్షాలు ఖచ్చితంగా ఉండొచ్చు వాళ్ళ వెనకాల.
ఇప్పుడు మీరు క్లారిటీలో ఉన్నారా? రేపు పొద్దుగాల అవసరమైతే దాడులు చేస్తారు, ప్రచారం చేసుకోకుండా అడ్డంకులు క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఆ సిచ్యువేషన్ ఏర్పడబోతుందన్న అన్న ఆలోచనతోటి డిసైడ్ అయి ఉన్నారా ధైర్యంగా?
ఖచ్చితంగా నా వెనకాల ఉండే వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యే ఉన్నారు. ఖచ్చితంగా దాడులు జరుగుతాయి, జరగవనే అవకాశమే లేదు. మేము నిరుద్యోగులం, ఎందుకంటే ఒక సభ పెట్టుకుంటేనే శత విధాల ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నాలు చేసిర్రు. అలాంటిది ఇప్పుడు ఓవరాల్ గా తెలంగాణ మొత్తం చూస్తుంది, జూబ్లీ హిల్స్ వైపు తెలంగాణ మొత్తం, తెలుగు రాష్ట్రాలు మొత్తం చూస్తాయి. అట్లాంటప్పుడు మా మీద దాడులు ఎట్లా జరగవు? ఖచ్చితంగా జరుగుతాయి. ఇన్ని రోజులు ఇంటెలిజెన్స్ పోలీస్ వ్యవస్థనే, ఇప్పుడు గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్ ప్రతిపక్షాలు అందరి కళ్ళు మా పైనే ఉంటాయి. అట్లాంటప్పుడు ఎవరు ఎక్కడ దాడి చేసేది తెలియదు మాకు.
ఓకే, ఇప్పుడు మీ గుర్తు టార్చ్ లైట్ గుర్తు, serial number Thirty three.
thirty three.
ఇప్పుడు థర్టీ త్రీ అంటే ఇబ్బంది అవుతుంది కదా, అంటే ballot means E V M machine open చేయగానే ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఆ మెయిన్ సింబల్స్ ప్రధాన పార్టీల గుర్తులే కనిపిస్తాయి.
E V M
అంటే అంత కిందికి వెళ్ళి జూబ్లీహిల్స్ ప్రజలు చూసి థర్టీ త్రీ నెంబర్ వెతికి మరి టార్చ్ లైట్ గుర్తు మీద ఓటేస్తారు మీరు అనుకుంటా ఉన్నారా?
అట్లా అంటే ఏ పార్టీలో లేనప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేసినప్పుడు తీన్మార్ మల్లన్న గారు కూడా వాళ్ళది కూడా సీరియల్ నెంబర్ థర్టీ త్రీ అన్నట్టే నాకు గుర్తుంది. కానీ స్వల్ప మెజార్టీతోనే ఓడిపోయారు వాళ్ళు. మరి అట్లా అనుకుంటే ఆయనకు అన్ని ఓట్లు రావు కదా. ఇక్కడ క్యాండిడేట్ అలాగే ఆయన చేసిన ఎఫర్టే ఇంపార్టెంట్, ఆయన ఎంత పోరాడుతున్నారు అనేదే ఇంపార్టెంట్. అక్కడ సీరియల్ నెంబర్ ఎంత అదంతా కాదు. మేము ఉంటాం, మమ్మల్ని గుర్తిస్తారు, మా పేరు తెలుసు, మా మొహాలు తెలుసు. అలాంటప్పుడు వాళ్ళు వెతుకుతారు. నిజంగా స్వచ్ఛందంగా మాకు ఓటేయాలనుకునే వాళ్ళు ఆ సీరియల్ నెంబర్ ఎంత అని చూడరు. ఖచ్చితంగా పోయి వీళ్ళకే ఓటేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఓట్లు మాకే వస్తాయి.
ఓకే, ఇప్పుడు సేమ్ సింబల్ కూడా ఇట్నే ఉంటుందా? టార్చ్ లైట్
సేమ్ ఇట్లే ఉంటది, సేమ్ ఇట్లే ఉంటది.
Okay,
torch, battery torch.
Okay, ఇది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన ఐడి కార్డు కూడా Okay okay.
వాళ్ళు ఇచ్చారు. ఇది I D card
So compulsory I D card ఉండాలా?
కంపల్సరీ ఉండాలి ఇది. అండ్ నాకు ఒక ఏజెంట్ ఉంటారు, ఆ ఏజెంట్కి కూడా కార్డు ఉంటుంది.
ఓకే,
మా మేమిద్దరం తప్ప ఇంకా ఎలక్షన్కి సంబంధించి ఎవ్వరు కూడా టచ్ చేయడానికి ఉండదు.
ఓకే, ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆస్మకు ఓటేయాలంటే మీరు ప్రధాన పార్టీలని, మీతో పాటు పోటీ చేస్తూ ఉన్న ఇండిపెండెంట్ అభ్యర్థులను కూడా టార్గెట్ చేసుకుంటూ వాళ్ళు బెటర్ కాదు నేను బెటరు అని అడిగినప్పుడే మీకు ఓటేసే అవకాశం ఉంటుంది.
మాకు సంబంధించి ఏదైనా.
congress పార్టీని ఎట్లా మీరు బ్లేమ్ మీన్స్ ఎట్లా టార్గెట్ చేయబోతా ఉన్నారు జూబ్లీ హిల్స్లో?
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ప్రధాన పార్టీలు మూడే ఇక్కడ మనకి టార్గెట్.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ వచ్చిన ఇండిపెండెంట్ అభ్యర్థుల శాతం ఎక్కువ ఉంది.
ఉమ్,
వీళ్ళందరూ కూడా ఏదో ఒక సమస్య పైన ఇక్కడ నామినేషన్ వేసిన వాళ్ళే, వాళ్ళు కూడా మాతో పాటు సమానమే.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏంటంటే మనల్ని మనం ఎంత చూయించుకొని మన నిజాయితీ ఎంత ప్రూవ్ చేసుకుంటే మనకు అంత ఓట్లు వస్తాయి.
ఉమ్,
అంతే తప్ప నేను వాళ్ళని అయితే ఏమనలేను, ఇండిపెండెంట్ వాళ్ళని, వాళ్ళు నాలాగా నష్టపోయిన అభ్యర్థులే.
ఉమ్, యా. ఉమ్,
కానీ ఇక్కడ ప్రధాన పార్టీలే దొంగలు.
ఉమ్,
దయచేసి ఆ మూడు నంబర్లను మర్చిపోవాలి ప్రజలు.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎలిమినేట్. ఇక అసలు వాటి జోలికే పోవద్దని చెప్తాను నేనైతే ఓటర్లకి.
ఉమ్, ఉమ్.
అసలు మీ చేతులు ఒకటి రెండు మూడు అనే సంఖ్య దగ్గరికే పోవద్దు.
ఓకే, ఇప్పుడు వాళ్ళు పోవద్దంటే congress పార్టీకి ఎందుకు ఓటేయొద్దు అని జూబ్లీహిల్స్ ప్రజలు అడిగినప్పుడు ఏం చెప్తారు ఒక నిరుద్యోగిగా?
నేను చెప్తున్నా కదా, congress పార్టీకి ఎందుకు ఓటేయద్దు అంటే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, అవి లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు.
ఉమ్, ఉమ్,
ఇంకా నిజం చెప్పాలంటే మహిళలకి రెండు వేల ఐదు వందలు అన్నారు. ఒక ఫ్రీ బస్సు తప్ప వాళ్ళు చెప్పిన మాటల్లో ఏదన్నా జరుగుతున్నాయా, పథకాలు ఏమన్నా అమలు అవుతున్నాయా తెలంగాణలో, వాళ్ళే చెక్ చేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలో అందరికీ వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల ప్రకారం ప్రతి ఇంట్లో ఆరు గ్యారంటీలు అమలు అవ్వాలి.
ఉమ్,
మరి వస్తున్నాయా?
ఉమ్,
ఫ్రీ గ్యాస్ వస్తుందా?
ఉమ్, ఉమ్,
సబ్సిడీ వస్తుందా గ్యాస్కి? రావట్లేదు. ఏదో ఒక ఇంట్లో ఇచ్చి ఓపెనింగ్ చేసి నేను ఇచ్చినా అంటే అది ఎట్లా కుదురుతుంది? ఫ్రీ బస్ ఇస్తున్నావు, అదే ఇంట్లో ఉండే జెంట్స్ దగ్గర ఛార్జెస్ బాధట్లేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటి వల్ల ఆటో కార్మికులకు నష్టం జరగట్లేదా?
యా.
చాలా జరుగుతుంది. ఇవన్నీ నష్టాలు జరుగుతున్నాయి.
ఉమ్,
నిరుపేద మధ్యతరగతి కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి.
ఉమ్,
బయటకు వచ్చి అడ్డ మీద కూలీలను అడిగితే వాళ్ళ బతుకులేందో తెలుస్తుంది.
ఉమ్, ఓకే.
జూబ్లీ హిల్స్లో పెద్ద ఏసీ కార్లలో తిరుగుకుంటూ ఏసీ రూమ్లో ఉండే మీకు ఎట్లా తెలుస్తుంది మా కష్టాలు?
ఉమ్,
మేము కూడా అక్కడి నుంచే వచ్చినాం కాబట్టి congress పార్టీని నమ్మితే మాత్రం ఇంకొక రెండు మూడేండ్లు అట్లే అట్లే బతకాల్సి వస్తుంది వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవే గతుకు రోడ్లు, అవే డ్రైనేజ్ వాటర్లు లీకులు, అవే హైడ్రా వల్ల ఇంకా బుల్డో ఇంకో పెద్ద రెండు మూడు బుల్డోజర్లు వస్తాయి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్ని రోజులు ఒక్కటే వచ్చిందేమో. ఈ గెలుపు ఒకవేళ నవీన్ యాదవ్కి గెలుపు ఇస్తే మాత్రం అక్కడి ప్రజలు ఖచ్చితంగా రెండు బుల్డోజర్లు వచ్చి అన్నీ పడగొడతారు. ఇక ఉన్న ఇంట్లను కూడా పడగొడతారు.
ఓకే.